డొనాల్డ్ ట్రంప్ ట్రూత్ పోస్ట్లో ఒక పోస్ట్ పెట్టారు సోషల్లో. దాని ఏంటంటే అందులో ఒక మ్యాప్ చూపించారు. తనతో యూరోపియన్ యూనియన్ అంటే ఫ్రాన్స్, ఇటలీ నేతలతో కలిసి కూర్చొని మాట్లాడుతున్న ఫోటోని ఇది ఒక మ్యాప్ ఫోటో పెట్టారు. అందులో కెనడా మరియు యుఎస్ఏ మరియు వెనిజులా అండ్ గ్రీన్లాండ్ అమెరికాలో భాగంగా చూపిస్తూ map AI generated photo send చేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే డొనాల్డ్ ట్రంప్ యొక్క మనస్తత్వం ఏంటంటే కెనడా కూడా ఆయన ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా కెనడా కూడా అమెరికా రాష్ట్రంలో కలిస్తే బాగుండు, మరియు గ్రీన్లాండ్ కూడా మరియు వెనిజులా కలిస్తే బాగుండు అని అన్నట్టే దాన్ని మ్యాప్ ఏ జనరేటర్ ఫోటోను పోస్ట్ చేయడం జరిగింది. Canada part of the America మరియు వెనిజులా అండ్ గ్రీన్లాండ్. అయితే దీనిపై ఒకసారి గమనిస్తే కెనడా ప్రధానంగా అపోజ్ చేశారు. మా పటాన్ని మీరు సారీ మా దేశాన్ని మీ కంట్రీలో బాగా ఎలా చూపిస్తారని ఆల్రెడీ వెనిజులాపై అటాక్ చేసి వెనిజులా కంట్రోల్ తీసుకోవడం జరిగింది. తదుపరి చర్య చూస్తుంటే గ్రీన్లాండ్ కూడా తన దేశంలో కలుపుకునేటట్టు కనిపిస్తుంది. అయితే అవసరమైతే సైనిక చర్య తీసుకుంటారని వారు చెప్పారు. కానీ యూరోపియన్ యూనియన్ నేతలు దీన్ని బాహాటంగా వ్యతిరేకిస్తున్నారు. అలాగే ఎవరైతే గ్రీన్లాండ్ను అమెరికాలో భాగం కాకుండా ఎవరైనా వ్యతిరేకిస్తే వారిపై 10% సుంకాలు విధిస్తానని చెప్పడం జరిగింది. దానికి ధీటుగా వారు కూడా మీపై కూడా సుంకాలు విధిస్తామని బదులు చెప్పడం జరిగింది. దీనిపై కంగుతిన్న డొనాల్డ్ ట్రంప్ తదుపరి తను ఏం చేస్తారో ఒకసారి మనం గమనించాలి. ఇది నయా సామ్రాజ్యవాదంగా అనిపిస్తుంది. వేరే దేశ వారి దేశాల్లో చేయించుకోవడం ఎంతవరకు సబబు కాదు, చాలామంది వ్యతిరేకిస్తున్నారు. డెన్మార్క్ వేరే కంట్రీ, ఇతర కంట్రీ కూడా గ్రీన్లాండ్లో సైన్యాన్ని మోహరించేటట్టు ఉంది. అయితే డొనాల్డ్ ట్రంప్ ఏం చెప్తున్నారంటే, మీరు మేము ఆక్రమించకుండా మీరు మీరు దాన్ని కంట్రోల్ చేయకుండా చైనాకు రష్యాకు అప్పలంగా అప్పగిస్తున్నారని డొనాల్డ్ ట్రంప్ డెన్మార్క్ సూచించడం జరిగింది. ఏదేమైనా నయా సామ్రాజ్యవాదం, ప్రపంచ దేశాల మీద ఆధిపత్యం, మానవ మనుగడ ఎంతవరకు కరెక్ట్ అనేది మనం కూడా గమనించాలి. ఎందుకంటే ఏ దేశాన్నైనా ఆక్రమించినాక మనం కొద్దివరకు పరిపాలించగలం, మొత్తం ఆ దేశాన్ని కంట్రోల్ చేసుకోలేం. దీనికి ఉదాహరణ ఆఫ్ఘనిస్తాన్, అమెరికా విషయంలో ఆఫ్ఘనిస్తాన్, ఇరాక్ను అలానే చేసింది, వియత్నాంలో చేసి తర్వాత దేశం విడిచి వెళ్ళిపోయింది. ఎందుకంటే మనం పరిపాలించలేము కాబట్టి అది అజమాయిషి చేయించగలం. అది ఆ విషయాన్ని ట్రంప్ గమనిస్తే బాగుంటుంది. ఇతర దేశాలపై సుంకాలు విధించకుండా తన దేశాన్ని ఎలా డెవలప్ చేయాలి. ఎందుకంటే అమెరికా ఆల్రెడీ అభివృద్ధి చెందిన దేశం, ప్రపంచాన్ని శాసిస్తున్న దేశం. కానీ ఆయన అమెరికా గ్రేట్ అగైన్ అనే నినాదాన్ని ఎత్తుకొని వేరే దేశాలపై ఆధిపత్యం చూపించడం ఎంతో కరెక్ట్ కాదని నా అభిప్రాయం.